Paadi Pantalu Channel చూస్తున్న రైతులకి నమస్కారం అండి. ఈరోజు మనం పోరంకి గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లాలో ఉన్నాము. ఇక్కడ మన గురు కిషోర్ అనే మన రైతు పదిహేను సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారు. సార్వా దాల్వా రెండిట్లోనే ఇంతకుముందు వరి వేసుకునేవాళ్ళు. ఈ పంట మార్పిడి విధానంలో వీళ్ళు ఇంతకుముందు ఈ మినుము మినుము కానీ మొక్కజొన్న కానీ పలు రకాల పంటలు వేసుకునేవాళ్ళు. వాటిల్లో కూడా కొంచెం పల్లాకు తెగులు రావటం కానీ వేరే సమస్యలు రావటం వల్ల ఈ జొన్న రకం అనేది తీసుకొచ్చుకొని వేసుకోవడం జరిగింది. ఈ దీంట్లో దిగుబడి ఎక్కువగా ఉంది, పెట్టుబడి తక్కువగా ఉందని వేసుకోవడం జరిగింది. ఈ దీంట్లో ఎంతవరకు పెట్టుబడులు అవుతున్నవి, వీటి వల్ల వీళ్ళకి ఎలాంటి లాభం కలుగుతుంది అనేది ఇప్పుడు వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే.
ఈ జొన్న అనేది మీరు ఎవరి ద్వారా తెలుసుకొని వేసుకున్నారండి ఇక్కడ దాల్వాలో?
మామూలుగా ఇక గవర్నమెంట్ సొల్యూషన్ చేసింది జొన్న కానీ మొక్కజొన్న కానీ ఇలాంటివి వేసుకోమని. ఇక మేము ఉన్న వాటిలో మాకు తెలిసిన రైతులు చెప్పడం వల్ల తెల్ల జొన్న అయితే కొంచెం మనకు తక్కువలోను కొంచెం పండిద్ది అనే ఆలోచనతో మొదలు పెట్టామండి.
అదే ఇప్పుడు ఎకరానికి ఎన్ని విత్తనాలు పడిందండి? ఏ రకం వేసుకున్నారు?
మాకు ఎకరానికి వచ్చేసి ప్యాకెట్ వచ్చేసి నాలుగు కేజీలు ఇచ్చాడండి. రెండు ప్యాకెట్లు సరిపోతాయి అన్నారు, కానీ కాకపోతే మాకు ఫస్ట్ టైం వేయటం వల్ల ఈ కొంచెం ఆడవాళ్ళు మేము ఏం చేసామంటే బెజ్జాలు వేసి వేపించామండి, ఎదబెట్టించాల. కొంతమంది ఎదబెట్టించారు, మేమైతే బెజ్జాలు వేసి వేసామండి. ఎదబెడతాం వల్ల ఏమవుతుందంటే నేలలోకి వెళ్ళకపోవడం, పై పైన పడి గింజ పడిపోయే అవకాశం ఉంటుందని చెప్పి చెప్పారట కొంతమంది రైతులు మాకు. అందువల్ల మేము మిషన్తో ట్రాక్టర్తో బెజ్జం వేసి బెజ్జంలో ఒకటి రెండు వేయండమ్మా అన్న వాళ్ళు ఇది సన్నగా ఉంటుంది కదండి, తెలియక ఐదు ఆరు గింజలు పడిపోయి కొంచెం పడిపో ఒత్తుగా వచ్చిందండి, ఒత్తు ఎక్కువైపోయింది.
అవునండి. ఓకే. ఒత్తి ఎక్కువ అయిపోయింది. అది తెలియకపోవటం వల్ల జరిగింది.
అదే కనుక చక్కగా రెండు మూడు గింజలు పడింది, బాగుందండి. అయినా పర్వాలా, బాగాను నాలుగైదు పడినా కూడా కంకి బాగా వచ్చిందండి.
ఇప్పుడు మరి మీకు ఏ రకం వేసుకున్నారు ఇది?
ఇది ఇరవై నాలుగు ముప్పై ఎనిమిది అండి. మాకు రేవేంద్రపాడు అని చెప్పి అక్కడ ఇస్తున్నారు ఇస్తున్నారు అని చెప్తే మేము అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నామండి.
ఓకేనండి. మరి విత్తనం వేసుకున్న దగ్గర నుంచి మరి కలుపు సమస్య ఎట్లా నివారించుకున్నారు?
కలుపు మాకు ఏమైందంటే మేము విత్తనం వేసేటప్పటికి చక్కగా ఉందండి నేల. కలుపు లేనిదే కలుపు ముందు కొడతాం ఎందుకు అని చెప్పేసి మేము కూడా ఆగిపోయి బెజ్జాలు వేసేసి మా విత్తనం వేసేసి నీళ్లు పెట్టామండి.
విత్తనం వేసుకున్నారు.
మేము నీళ్లు పెడతాం వల్ల ఏమైందంటే కలుపు వచ్చేసింది. ఈ తర్వాత మేము వెళ్ళి ఎవరిని అడిగినా డినామిస్టర్లు ఎవరిని అడిగినా సరే జొన్నకి మొలిసినాక కలుపు మందు లేదండి కొడతాక అన్నారండి.
అవునులేండి.
సరే ఇక వదిలేసాం. బ్యాటరీ స్పేర్తో కొడదామన్నా కూడా మొక్క మీద పడే అవకాశం ఉందని చెప్పి వదిలేసానండి.
ఉంది.
చాలా వరకు తీపియాలంటే లేబర్ ప్రాబ్లం, లేబర్ దొరకలేదు, ఎక్కువ ఖర్చు అవుద్దని.
అవునులేండి. ఎక్కువ ఎక్కువ ఖర్చు అయిద్దని.
అయితే కలుపు ఉన్నా సరే మంచి దృఢంగా జొన్న వస్తానే ఉందండి. మేము పిండి పోసాం, పిండి కూడా పెద్దగా ఏం పోయలేదండి. ఇరవై ఇరవై ఏను యూరియా పోసానండి అంతే, నేను ఇంకేం వేయలేదు.
ఎన్ని కట్టలు వేసుకున్నారు ఎరువులు అది?
ఫస్ట్ ఒక ఎకరానికి కట్టన్నర వేసానండి.
ఉమ్.
తర్వాత మూడు కట్టలు వేసానండి ఎకరానికి అంతే.
ఉహుం.
రెండు కోటాల మీద మూడు కట్టలు వేసుకున్నాను.
ఉమ్. ఓకే ఓకే
మొత్తానికి మనకు కటింగ్ అయ్యేటప్పటికి ఇంచుమించు పదిహేను వేలతో అయిపోతుందండి.
ఉహుం. ఎకరానికి పదిహేను వేలతో అయిపోయింది.
ఎకరానికి వెళ్ళి పదిహేను వేలతో అయిపోయిద్దండి.
ఓకే, మరి కౌలు ఎంత అండి దీనికి?
ఇది కౌలు అంటే మేము పదిహేను బస్తాలకు ముందే మాట్లాడుకుంటామండి, రెండు పంటలకు కలిపి.
ఉహుం.
వరి వేసినాక జొన్న వేసామండి.
అంటే సంవత్సరానికి కలిపి. ఆ.
సంవత్సరానికి పదిహేను బస్తాలండి కౌలు.
ఉమ్. సో ఉహుం.
మేము వరిలోనే కట్టేస్తాం. మొన్న జనవరిలో వరి రాగానే వాళ్ళ కౌలు వాళ్ళకి ఇచ్చేస్తామండి.
ఉహుం. ఉమ్.
ఇక ఈ పంట కౌలు అనేది ఏమి ఉండదండి.
అదేలేండి. ఇక ఎక్కువ పెట్ల సమస్య అంటారు కదా వీటికి.
ఆ పెట్టలండి మేము పొద్దున సాయంత్రం ఒక రెండు గంటల సేపు మనిషి చుట్టూ తిరగాలండి.
ఉహుం.
లేదంటే ఏదన్నా టపాకాయలు ఆవాసవాళ్ళు అలాంటివి వేసుకుంటున్నామండి.
ఉహుం. అదే.
అది కొంచెం రామచిలక ఒకటే ఉందండి దీనికి బాగా ప్రాబ్లం.
ఉహుం.
రామచిలక మటుకు వచ్చేస్తుందండి బాగా.
ఉమ్.
దానికి టపాకాయలు వేసుకుంటాం, సౌండ్ చేసుకుంటే తిరగటమేనండి.
సరే, అదే ఈ కంకి వచ్చిన తర్వాత నుంచి ఇరవై రోజులు గట్టిగా తిరగాలి.
ఇక ఒక ఇరవై రోజులండి గట్టిగా. మళ్ళీ ముదిరినాక ఏమీ రావట్లేదండి.
ఉహుం.
గింజ పాలు పోసుకునే దశలో వస్తుందండి అది.
వస్తున్నాయి. మాకు ముదిరిన తర్వాత రావు మళ్ళీ.
బాగా ముదిరిన దాకా రావట్లేదండి.
ఉహుం. ఇప్పుడు ఎట్లా కటింగ్ ఎట్లా చేసుకుంటున్నారండి?
ఏంటనేది మిషన్తో కటింగేనండి.
మిషన్ కటింగ్ ఎంత తీసుకుంటున్నారండి గంట కోళ్ళు?
మిషన్ ఇప్పుడు గంటకు వచ్చి పోయినసారి మూడు వేలు తీసుకున్నారండి మాకు వరకు.
ఉహుం.
మరి ఇప్పుడు ఏమంటారు, తగ్గిద్దా పెరిగిద్దా మరి ఎలా ఉంటుందో మళ్ళీ మిషనరీని బట్టి అండి.
ఉమ్. అదే మిషనా? అదే మిషనా?
అదే మిషన్ అన్నారు. కాకపోతే ఇంతకుముందు చైన్లు వచ్చినాయండి, ఇప్పుడు టైర్ల మిషన్తో అయితే ఇది బాగుంటుంది అంటున్నారు.
ఉమ్. ఉహుం. కటింగ్కి కొంచెం ఎక్కువ పారు పోకుండా ఉంటాయి.
అందుకని అదే చూస్తాం. పారు బాగుండాను బాగుంటుంది. చైన్ మిషన్ అయితే బాగా, ఇది టైర్ మిషన్ అయితే బాగా కటింగ్ అవుద్ది అన్నారండి.
ఉహుం. ఎన్ని క్వింటాలు అయితే అని అనుకుంటున్నారు మరి
మేము ఒక పాతిక అవుతాయి అనుకుంటున్నామండి. ఇరవై నుంచి పాతిక గ్యారంటీ వేసుకున్నాం.
ఎకరానికి? ఉహుం. మామూలుగా మీకు చెప్పిన వాళ్ళు ఆ, వాళ్ళకి ఎంత అవుతుందని చెప్పారు ఇదే రకం?
వాళ్ళు కూడా అదే చెప్పారండి, పాతిక నుంచి ముప్పై దాకా అవుతాయి అన్నారండి అటు పక్క.
ఉహుం. సో మీకు ఫస్ట్ టైం వేసుకోవటం కాబట్టి సమస్య ఉండటం వల్ల.
కాకపోతే కొంచెం ఈ కలుపు వల్ల కొంచెం సమస్యలు ఉన్నాయి, అందువల్ల కొంచెం మధ్యలో కొంచెం దెబ్బతిందండి.
ఉహుం.
చేను మంచిగా అంటే బాగుంది కానీ మధ్యలో అక్కడక్కడ కొంచెం దెబ్బతింది కలుపు మూలాన.
ఓకే. అంటే ఇప్పుడు ఇంకెన్ని రోజులు కటింగ్ ఉందండి ఇది?
ఇది ఇంకొక ఇరవై రోజుల్లో కటింగ్ చేసేస్తాం.
ఇరవై రోజుల కటింగ్ ఉంది. అయితే మీకు కటింగ్ చేసుకున్నాక ఎమ్మటనే మార్కెటింగ్ ఉందా లేకపోతే మళ్ళీ మీరు?
మరి అది కూడా ఇప్పుడు మరి ఎలా ఉంటుందో చూడాలండి. మేము ఇదేగా ఫస్ట్ టైము.
ఉమ్. ఆహా, మీకు చెప్పిన వాళ్ళు మరి మార్కెటింగ్ ఉందనే వేసుకొని ఉంటారు కదా.
అయితే ఇక్కడ ఉన్నారు బేరగాళ్ళు ఇద్దరు ముగ్గురు.
ఉహుం.
అంతకుముందు ఆల్రెడీ కొన్నారు ఒకసారి, అంతకుముందు తక్కువ వేసారండి.
ఉహుం.
ఈ సంవత్సరం బాగా వేసేవారండి.
ఈ సంవత్సరం ఎక్కువ పంటలని ఎక్కువ ఇదే వేసుకున్నారు.
పోయిన సంవత్సరం ఒక ముప్పై నలభై ఎకరాల్లో సాగు చేశారండి.
ఆ.
ఈ సంవత్సరం దగ్గర దగ్గర ఒక యాభై అరవై ఎకరాలు చేశారండి.
ఉహుం. పెరిగింది సాగు.
పెరిగింది.
ఉమ్. ఎంత ఉందండి అంటే బెరగళ్ళు ఎంత కొంటున్నారు సుమారు మీకు అంచనా ప్రకారం?
పోయినసారి మనకు పద్దెనిమిది వందలు నుంచి పంతొమ్మిది వందలు నడిచిందండి.
ఉమ్.
ఈసారి కూడా అంతే ఉంటుందని అనుకుంటున్నామండి.
ఓకే.
మరి ఈ స్వైన్ ఫ్లూ ఏదో కోల్డ్కి వచ్చింది, కోల్డ్ కోల్డ్ కోల్డ్కి ఎక్కువ వెళ్తుందండి, దానాకి ఆహారంకి వెళ్తే వెళ్తుంది కదా.
ఆ. ఎక్కువ ఆహారంగా. అవునవును. ఉమ్. ఉమ్.
ఈసారి ఏదో తగ్గొచ్చు అని మా అవగాహనే కానీ ఇంకా మార్కెట్లో నుంచి మాకేమి బయట నుంచి ఇన్ఫర్మేషన్ అయితే ఏమి లేదండి ఇంకా.
అంచనా. అదేలేండి. ఉహుం.
కాకపోతే గవర్నమెంట్ తీసుకొని చర్యలు, గవర్నమెంట్ మాకు ఏదన్నా భరోసా కల్పించి ఈ రేటుకే మీరు వడ్లు ఎలా కొనమంటుందో అలా కొనమంటే బాగుంటుందండి.
ఉమ్. అదేలేండి.
ఇప్పుడు వడ్లు ఎలా కొనమంటుంది గవర్నమెంట్, ఈ ధర నిర్ణయం చేస్తుంది కదా.
అదేలే.
అలాగే ఇప్పుడు మేము ఇక్కడ మమ్మల్ని గవర్నమెంట్ చెప్తేనే మేము కూడా వద్దంది కాబట్టి మేము సాగు చేసాం కాబట్టి ఎవరు కొనుక్కున్నా మీరు ఈ రేటు కొనండి అని చెప్పి అది అజమాయిషి కొంచెం ఉంటే ఇంకా బాగుంటుందండి మా రైతుకి.
అవునులేండి. అవును. అదేలేండి. మినిమం సపోర్ట్ ప్రైస్ కానీ ఏదైనా ఉంటే.
ప్రైజ్ కానీ అలా ఉంటే కొంచెం బాగుంటుందండి మాకు. కొనుగోలు కేంద్రాలు కూడా ఓపెన్ చేయమని చెప్పాము అప్పుడు ఇంకో రైతు గవర్నమెంట్కి కూడా. మరి వాళ్ళు ఏం చేస్తారు,
అదేలేండి. ఈ దాళ్వాలో పండించే జొన్న జొన్నలకి కొనుగోలు కేంద్రాలు ఉంటే మీకు కొంచెం అమ్ముకోవడానికి ఈజీగా ఉంటుందని.
కొంచెం అమ్ముకోవడానికి ఈజీగా ఉంటుంది, రైతు నష్టపోవాడండి.
అదేలేండి.
ఈ దళారుడు వచ్చి ఏం చేస్తాడంటే ఇక అతని ఇష్టం.
ఇప్పుడు ఇది మీకు ఇది ఎంచుకోవడానికి కారణం ఏంటండి మామూలుగా ఇది మరి మిగతా పంటలతో పోల్చుకుంటే?
అదే మాకు ఇప్పుడు వరి బలం, వరి అనేది వేయొద్దు అంటున్నారు. ఒక ఒక పంటలో వేసుకోండి, రెండో పంట వేయొద్దని గవర్నమెంట్ చెప్పిందండి. అందువల్ల మేము మరి గవర్నమెంట్ కొన్నప్పుడు మనం కూడా మరి తక్కువ
మరి మిగతా మినుము కానీ మొక్కజొన్న వీటిలో అంత ఏం రావట్లేదు మరి?
మీకు పెట్టుబడి ఎక్కువ అవుతుంది, చాకరీ ఎక్కువ అవుతుందండి. అది ఇది కొంచెం చాకరీ తక్కువ.
జాగ్రత్త.
ఇప్పుడు పై స్ప్రేయింగ్ కూడా ఇది రెండు సార్లు చేసామండి మేము. అదే మొక్కజొన్న ఉందండి, గుళుకులు వేయాలి, పై స్ప్రేయింగ్ రెండు మూడు సార్లు చేయాలి. అది ఇంకా స్పీడ్గా ఉంది. దాని మీద దీని మీద దానికి ఎక్కువ ఉందండి పురుగు కానీ ఏదన్నా. మినుము కూడా అట్లాగే ఉందండి. మినుము మాకు కొంచెం పల్లాకు తెగులు బాగా వస్తుంది, మందులు ఖర్చు బాగా కాస్ట్ పెరిగిపోయినాయి.
ఓకే. అదేలేండి.
మరి మినుము కనీసం మినుము తక్కువ తక్కువ నాలుగైదు సార్లు కొడితే కానీ మినుము చేతికి రాదండి మందు.
ఓకే.
మేము ఎకరానికి వచ్చేసి పదిహేను వందల నుంచి రెండు వేలు అవుతుందండి మందు కొట్టేటప్పటికి.
ఏది మందు కొట్టు.
ఫస్ట్ స్టార్టింగ్ వెయ్యి రూపాయలండి, రెండోసారి కొడితే పదమూడు వందలు, మూడోసారి కొడితే పద్దెనిమిది వందలు, నాలుగోసారి కొట్టేపటికి రెండు వేలు సార్. ఏది కొను కొనుబడే మందు మళ్ళీ కొట్టినందుకు మళ్ళీ లేబర్ మనం వేయించుకోవాలి.
కానీ అదేలేండి. కానీ దీనికి మాత్రం రెండు సార్లు స్ప్రే చేసుకుంటే సరిపోయింది సరిపోయింది.
దీని సారి రెండు సార్లతో మాకు సరిపోయిందండి. తర్వాత తేనె బంక పడింది అది ఇది అన్నారు కానీ మాకైతే కనపడలేదండి.
అదే కొట్టలేదు.
కనపడినప్పుడు ఎందుకులేని మేము కొట్టలేదండి. ఇక ఇక చక్కగా బాగుంది, వచ్చేసిద్దండి.
ఇంకెందుకు పది రోజులు వచ్చేసింది కాబట్టి పది పదిహేను రోజులు.
ఇక ఇప్పుడు ఇంకేం లేదండి, మా అంతా బాగానే ఉంది ప్రస్తుతానికి.
అంటే ఎకరానికి మీరు ఎంత వస్తుందని అంచనా అంచనా అనుకుంటున్నారు? పెట్టుబడి పోను.
మాకైతే ఒక ముప్పై పెట్టుబడి పోను అంటే ఒక ఇరవై వేలు ఉంటుందేమోనండి, అంతకు మించి ఏమి ఉండదు.
అదేలేండి. ఇరవై
ఇంకంతే మా దేవుడి దయ్యక.
అంటే ఇరవై వేలు వచ్చినా మీకు లాభదాయకమేనా మరి?
మరి అంతే కదా సార్.
మిగతా పంటల్లో ఇంత మాత్రం కూడా రావు అయితే.
రావండి. వరి అయితే మరి అంత రాదండి.
ఇదండి మన రైతు కిషోర్ గారు చెప్తున్నది. మిగతా పంటలతో పోల్చుకుంటే ఇది కొంచెం పని తక్కువగాను ఆదాయం వచ్చే విధంగా ఉందని జొన్న పంటని వేసుకోవటం జరుగుతుంది. ఇలానే ప్రతి రైతు కూడా తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం వచ్చే పంటలు వేసుకొని అధిక ఆదాయం పొందాలని కోరుకుంటుంది Paadi Pantalu Channel.